Hello guys, welcome to my channel Balaji vlogger. చలో మీరు తమిళం చూసి వచ్చేసారని నేను అనుకుంటున్నా. కేవలం 10 అంటే 10 రూపాయలకి సింపుల్గా అల్లేసేద్దాం మనం గాలాలు. ఇది ఒక 5 రూపీస్, ఇది ఒక 5 రూపీస్. సింపుల్గా అంటే సింపుల్గా అల్లేసేద్దాం. మీరు రాని వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. ఇట్లాంటి వీడియోలు చాలా పెట్టేద్దాం మనం. హ్యాండ్ మేడ్ మనం ఫీడర్లు కూడా చేసేస్తాం చేతితోటి. చూద్దాం, ఈరోజు ఈ గాలాలు అల్లే చూపిద్దాం అనుకుంటున్నా మీకు. మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేసిర్రు ఎట్లా అల్తారన్న సింపుల్గా చూపియండి అని. అక్కడ ఉంటుంది కానీ అది కొద్దిగా కష్టం అవుతుంది. ఇదంటే చాలా సింపుల్, సింపుల్గా చూపిస్తా. సింపుల్గా అంటే సింపుల్గా ఈ ఉంటాయి కదా, 3 తీసుకుందాం మనం. 06 హుక్స్ వాడతాము, స్టార్ హుక్స్ కంపెనీ మన నార్మల్ కంపెనీ కానీ కేకుంటాయి, మామూలుగా ఉండదు దిగితే చేపకి. కొంచెం ఇది ఒక ముక్క తీసుకుందాం. మీకు ఏ డౌట్లు ఉన్నా నాకు కామెంట్ పెట్టేసేయండి, నేను మీకు దాన్ని రిప్లై ఇచ్చేస్తాను మీ కామెంట్కి. గాలాలకు సంబంధించి, సింగ్కి సంబంధించి. నెక్స్ట్ కొరమట వీడియోలు కూడా వస్తుంటాయి, అప్కమింగ్ ఉన్నాయి అవి, కమింగ్ సూన్. ఇట్లా పెట్టేసేయాలి సెంటర్లో. దీనికి ఏంటంటే మనం దీనికి వైర్ వేసుకుంటాం, ఇట్లా వైర్ వేసుకుంటాం. ఇది దీనికి పెట్టేసి, ఇది మిషన్ దారం తెలుసు కదా, అందరి ఇళ్ళలో ఉంటుంది. నేను కలర్ ఇది ఉందని ఇది పెడుతున్నా, మీ ఇష్టం వచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. ఇట్లా చుట్టడం సింపుల్. వైర్ తోటి అంటే కొంచెం కష్టమవుతుంది కానీ చాలా అంటే చాలా సింపుల్ ఇది. ఇంకా మంచి మంచి ట్రిక్స్ ఉన్నాయి, అవి కూడా మనం నెక్స్ట్ వచ్చే వీడియోలలో చెప్దాం. ఫీడర్లు కూడా తయారు చేస్తాం ఫ్రెండ్స్ మనం ఇంట్లోనే, హ్యాండ్మేడ్ ఫీడర్లు ఇవి. ఎట్లా తయారు చేస్తే అది కూడా వీడియో పెడతాం, మీరు కామెంట్ చేయండి కావాలంటే వీడియో పెడతాను నేను నెక్స్ట్. దాన్ని కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాం మనం ఫీడర్లు గాలాలన్నీ. 06 ఎక్కువ వాడతాం మనం ఎక్కువ.
చలో మన అయిపోయింది. చూసినారు ఎంత సింపుల్, సింపుల్ అంటే చాలా సింపుల్. ఇట్లా సెట్ చేసుకుని గమ్ వేసుకున్నాం. సెట్ చేసుకునే గమ్ వేసినాకైతే రాదు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా. ఏదైనా ఉంటే ముందే సెట్ చేసుకోవాలి. ఇట్లా ఎటు చూసినా సమానంగా ఉండాలి. ఇట్లా చేయి మీద పెట్టి చూసుకోండి, ఎటు చూసినా సమానంగా ఉండాలి. మూడు కొంచెం వంకరున్నా మళ్ళీ గమ్ వేసినాక మనం ఏం చేయలేము, రాను కూడా రాదు. ఇది మనకి సెంటర్కి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా సెంటర్కి వస్తే బాగుంటుంది. గమ్ వేసినాక మళ్ళీ సెంటర్కి కూడా రాదు, ముందే ఏదైనా ముందే చూసుకోవాలి. చలో రెడీ మన గాలం. ఇంకేం చేస్తాం, 5 రూపీస్ మన ఫెవిక్విక్ గమ్ దొరుకుతుంది కదా షాప్లలో, తీసుకొచ్చేసి గమ్ అప్లై చేస్తే అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్, చౌకలో అయిపోతుంది మనకు మొత్తం 10 రూపీస్లో గమ్ అప్లై చేస్తే అయిపోయింది. చలో మన గాలం రెడీ. చూసారు ఎంత సింపుల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే ఇట్లాంటి వీడియోలు వస్తుంటాయి మీకు, గాలాలకు సంబంధించినవి ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటే మనం పెట్టేద్దాం మంచి మంచి వీడియోలు. వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. డైమండ్ కూడా చూపిస్తాం మీకు. దీనికి ఇది ఎలా ఎక్కిస్తామో డైమండ్ కట్టనీకి ఎక్కి నీకు రాదు చాలా మందికి, అది కూడా చూపిస్తాం మనం. ఇట్లా డీప్ బట్టి మనం డీప్ ఎక్కువ ఉంటేనేమో 5 బార్లు ఆడుకోవచ్చు, ఎక్కువ డీప్ ఉంటేనేమో ఎక్కువ డీప్ ఉంటే 5 నుంచి 6 బార్లు ఆడుకోవచ్చు, లేదా తక్కువ డీప్ ఉంటే 7 వరకు వేసుకోవచ్చు లాస్ట్ అంతే. డైమండ్ ఎట్లా కట్టేసి చూపిస్తాను. డైమండ్ తెలియదు చాలా మందికి, వంకర వంకర పోతుంది. కట్టేటోళ్ళు కడతారు, ఎక్స్పీరియన్స్ ఉన్నారు. తెలియని వాళ్ళు కొత్తగా ఆడేటోళ్ళు ఉంటారు కదా షికారు, వాళ్ళ కోసం డైమండ్ ఎట్లా పెట్టాలో చూపిస్తా. ఇప్పుడు ఎడ్జ్కి ఒక మూడు వేసుకున్నాం ఫస్ట్. ఎడ్జ్కి ఒక చిన్నగా మూడు వేసుకుంటే స్లిప్ కానీ అది మనకు. ఇట్లా కొత్తగా ఆడే వాళ్ళు ఉంటే మాత్రం చిన్నగానే పెట్టుకోండి డైమండ్, పెద్దగా పెడితే కన్ఫ్యూజ్ అయిపోతారు. చిన్న పిల్లలు కొట్టినా కన్ఫ్యూజ్ అయిపోతారు. మీడియం కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా తిప్పేసుకున్నాం ఒక రౌండ్ అంతే.
ఒక ముడి వేసుకుందాం గట్టిగా ఇట్లా. ఈ ముడి కాడికి వచ్చే వరకు ఆగిపోయేటట్టు చూసుకోవాలి. మనం ఒక ముడి వేసినాం కదా ఇక్కడ, ఆడికి వచ్చి ఇట్లా ఆగిపోతుంది మొత్తం. గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది మనకు. చూసారా డైమండ్ ఎట్లా వచ్చింది. సింపుల్ అంటే సింపుల్, చాలా సింపుల్. ఇట్లుంది కదా, దీన్ని ఇట్లా లాగాలి గట్టిగా, సెంటర్ తీసుకోవాలి మొత్తం. ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి గట్టిగా, ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి. మొత్తం మన డైమండ్ వచ్చేసింది. చూసారా ఎంత ఈజీగా, ఎంత ఈజీగా, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా మనకి ఇట్లా ఒత్తుకుంటే అనేది గట్టిగా ప్రెస్ చాప పడ్డప్పుడల్లా ఒత్తుకుంటూ ఉండాలి ఇట్లా లైట్గా, లేకపోతే షేప్ అవుట్ అయిపోతుంది. చలో ఇక్కడ ఇది ఎలా ఎక్కించుకోవాలంటే సేమ్ డైమండ్కి ఎట్లా వేసుకుంటామో అట్లా ఇక్కడ రౌండ్ వేసుకోవాలి. ఇట్లా మొత్తం ట్రై చేసుకోవాలి. మనకి గాలం రెడీ అయింది కదా, దీన్ని ఇది ఉంటుంది కదా, ఈ హోల్లో నుంచి తీసుకోవాలి. ఈ హోల్లో నుంచి తీసుకొని ఇవి ఉంటాయి కదా గాలాల మధ్యలోకి వెళ్ళి మనం ఇలా గట్టిగా లాక్కుంటే షికార్కి సంబంధించి మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మనం మీ డౌట్ క్లియర్ చేసి నేను ట్రై చేస్తాను కంపల్సరీ. చూద్దాం. చూసారా సెట్. డైమండ్ ఎట్లా ఎక్కించుకోవాలంటే ఉంది కదా సింకర్, మనం ఫైబరే వాడతాము, టూ ఫైబర్. ఇది మస్తు అంటే మస్తు ఉంటుంది, దెబ్బ పడితే అబ్బా అనాలి చేప. చూడు ఇది ఉంది కదా డైమండ్ని, రాని వాళ్ళకి చెప్తున్నా, వచ్చిన వాళ్ళకి కాదు, మళ్ళీ కామెంట్లలో నన్ను వేసుకునేది కదా. హోళ్ళ నుంచి తీసుకోవాలి కదా, మళ్ళీ ఇట్లా ఈ నుంచి ఇట్లా రివర్స్ తీసుకోవాలి. మొత్తం చలో డైమండ్ వచ్చేసింది. సింపుల్ అంటే సింపుల్, మనకి చాలా సింపుల్. సిగ్నల్ కూడా చూపిస్తుంది ఇక్కడ ఉంటుంది కదా, మన సిగ్నల్ ఇట్లా ఇస్తుంది చేప. ఇట్లా గట్టిగా ఇట్లా దాబొత్తినప్పుడు బొచ్చు వస్తుంది, రవ్వ ఏమో ఇట్లా స్పీడ్ కొడుతుంది, ఇట్లా స్పీడ్ కొడుతుంది. పాంప్లెట్ ఏమో పిచ్చి పిచ్చి కొడుతుంది, పిచ్చి పాంప్లెట్ కాబట్టి. ఏ చేప కొట్టినా చెయ్యి లేపడమే ఉంటుంది, చెప్పలేము అది ఏ చేప తింటుంది ఏమో చెరువులో. అట్లా లేపేస్తే చెయ్యి కథం హుక్ అయిపోతుంది. మీకు చూపించడానికి నేను ఇట్లా వేసాను చిన్నగా సీసం.
సీసము ఇక్కడ పెట్టేసుకోండి. మీరు లైక్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి షికారుకి సంబంధించిన వీడియోలు. పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి కానీ రావట్లేదు బయటకు, అవి తెగిపోతున్నాయి. మేము వీడియోలు కూడా పెట్టలేకపోతున్నాం. సింగిల్ కూడా 2 పోయినాయి ఈ మధ్య. 10 కేజీ నుంచి 15 వరకు చేపలు పడుతున్నాయి కానీ బయటకు వస్తలేవు. సార్ మిస్ అయినది కూడా వీడియో తీసి పెడతా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. వీడియో రావట్లేదు అని అనుకుంటున్నారేమో. మనకి 1000కి దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది. కొంచెం సపోర్ట్, మీ సపోర్ట్ నాకు ఉండాలనుకుంటున్నాను ఎట్లయినా. చలో చిన్న సీసం ఇక్కడ పెట్టుకొని మనం గోళీ అనేది ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడ పైన ఇక్కడ గోళీ పెట్టుకుంటే నీళ్ళల్లో ఇట్లా పడుతుంది. మచ్చి ఇక్కడ తిన్నప్పుడు వచ్చి మనం చేయలేకపోతే గుచ్చుకుంటుంది. చూసిరా, సింపుల్ అంటే సింపుల్, 10 రూపాయలకే తయారు చేసేసినాం గమ్ము ఒక మిషన్ దారంతో. నెక్స్ట్ ఇట్లా ఫీడర్, ఇది కూడా చేతితో తయారు చేసిన హ్యాండ్ మేడ్ ఫీడర్. ఇంట్లో వైర్ తీసుకొచ్చి వైరు ఎంత ఏం వైరు ఎట్లా వాడాలి అది నెక్స్ట్ ఒక వీడియో తీసి పెడతాం దానికి సంబంధించి కూడా. సో ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే. చలో మీకు నచ్చుతా అనుకుంటున్నాను. Thank you for watching.